హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. నేను చికెన్ లెగ్ పీస్తో దమ్ బిర్యానీ చేశాను అనమాట. మా ఇంట్లో ఎప్పుడు చేసినా సరే అలాగ దమ్తోనే చేసుకుంటా. మా పిల్లలకు కానీ మా యజమానికి కానీ అలాగే ఇష్టం. అలా దమ్తోనే తింటాం అనమాట. కర్రీస్ అవి ఏం ప్రిపేర్ చేయను. అలా బాస్మతి రైస్తో ఎక్కువ క్వాంటిటీ, డబుల్ క్వాంటిటీలో వేసుకొని అలాగ పీసెస్తో రైతా సర్వ్ చేసుకొని తింటాము. సో నేను ఎప్పుడు చేసినా సరే బిర్యానీ మేము ఇలాగే చేసుకుంటాము. రైతాతో తినేస్తాను అనమాట. ఎక్కువగా వేడివేడిగా అలా చేసుకొని మా ఇంట్లో అందరికీ అదే ఇష్టం. సో నేను ఎప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేసినా చికెన్ లెగ్ పార్ట్ అంటే బ్యాక్ పార్ట్తోనే, వింగ్స్తోనే చేస్తాను. ఆ పీసెస్ చాలా సాఫ్ట్గా ఉండి పిల్లలు ఇష్టంగా తినేస్తారు. మీరు కూడా ఎప్పుడు చేసినా అలాగే చేయండి. అదే బాడీ పార్ట్తో చేస్తే ఆ పీసెస్ కొంచెం గట్టిగా ఉండి పళ్ళల్లో ఇరుక్కుపోయి పిల్లలు ఇష్టంగా తినలేరు అనమాట. సో లెగ్ పార్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు అలా చేసినా అలాగే చేయండి, బాగుంటుంది. సో ప్రాసెస్ చూసేద్దామా. నేను ఈరోజు బిర్యానీ పీజియన్ కంపెనీ బిర్యానీ పాట్లో చేశాను, నాన్ స్టిక్లో. అది నాకు మా చిన్నాన్న హౌస్ సెరమోనికి గిఫ్ట్గా ఇచ్చారనమాట. సో నాకు సామాన్ అంటే చాలా పిచ్చి అనమాట. ఆడవాళ్ళకి కామన్గా అందరికీ గోల్డ్ అని, చీరలన్నీ సామాన్ పిచ్చి ఉంటుంది కదా. సో నాకు చీరల మీద అలా ఉండదు, కానీ నాకు సామాన్ పిచ్చి ఉందనమాట. సో ఇంట్లో లేని వస్తువు అంటూ ఏమి ఉండదు, సైజుల వారీగా అంతా సామాన్ ఉంటుంది. సో నాకు లేని వస్తువు ఏంటో చూసి మా ఫ్యామిలీకి మేము ఎక్కువ బిర్యానీ ప్రిపేర్ చేస్తాను కాబట్టి, సో మా ఫ్యామిలీకి సరిపడేలాగా నాకు మా చిన్నాన్న గిఫ్ట్గా ఇచ్చారు. నాకు చాలా బాగా నచ్చిందనమాట. సో ఇంట్లో ఉన్న సామాన్ చూసి అందరూ ఇల్లు చిన్నదైన సామాన్తో నింపేస్తుందని అక్షంతలు పెట్టిపోతూ ఉంటారు. మా వారైతే పెట్టే అక్షంతలకి, రోజు పెట్టే అక్షంతలు నా జుట్టు కూడా ఊడిపోయింది, అంత ఇష్టము. సో ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా. నేనైతే బిర్యానీ ప్రిపేర్ చేయడానికి లెగ్ పార్ట్ 1 కేజీ తెచ్చానండి. స్కిన్తోనే తీసుకున్నాను. ఎప్పుడు స్కిన్లెస్తో ప్రిపేర్ చేస్తాను. సో ఫస్ట్ టైము చికెన్ షాప్లో అవైలబుల్గా లేదని చెప్పేసి, బాగా రష్గా ఉందని చెప్పేసి స్కిన్తోనే తెచ్చేసాడనమాట మా బాబు. సో అలా చికెన్ తెచ్చుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గల్లుప్పులో నానబెడితే పీస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. కానీ మీరు కూడా ఒకసారి try చేయండి, కామెంట్ చేయండి, మీకే తెలుస్తుంది. సో నేను ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పులో నానబెట్టేసాను. తర్వాత బిర్యానీ స్పైసెస్, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా పౌడరు, ఉప్పు, పసుపు. ఉప్పు ఎప్పుడు సాల్ట్ వేయకూడదు, గల్లుప్పు వేయాలి. సో ఒక హాఫ్ కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను. బిర్యానీ మసాలా కూడా వేసాను. తర్వాత అది చికెన్ మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. సో అది కొంచెం వేసాను అనమాట. పెరుగు ఇవన్నీ వేసుకొని బాగా మసాజ్ చేయాలి. సో మసాజ్ చేస్తేనే ఆ పీసెస్కి బాగా పట్టి మసాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో నా ఫింగర్ కట్ అయిందని చెప్పి నేను మా పాప హెల్ప్ తీసుకున్నాను. నా తర్వాత నెక్స్ట్ కుక్ తనే కాబట్టి నేను తనకి చిన్న చిన్న పనులు అలా నేర్పిస్తూ ఉంటాను. సో అలాగా అన్ని స్పైసెస్ వేసుకున్న తర్వాత అలా బాగా పట్టించాలన్నమాట. ప్రతి పీస్కి బాగా మసాజ్ లాగా పట్టిస్తే లోపలికి మ్యారినేట్ అవుతుంది. సో ఆ విధంగా ప్రతి పీస్కి పట్టించాలి. నేను ఏమేమి వేసానో గుర్తుంది కదండి. సో ఇంట్లో ఏమి అవైలబుల్గా ఉన్నాయి ఉంటే వేసుకోండి. మేము ఎక్కువ స్పైసీగా తింటాం కాబట్టి నేను ఎక్కువ స్పైసీగానే వేసాను. సో ఇంట్లో మిరియాల పొడి అవైలబుల్గా లేదు కాబట్టి నేను వేయలేదు. నాన్ వెజ్లో ఎప్పుడైనా సరే మిరియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఎప్పుడైనా సరే మిరియాల పొడి యాడ్ చేయాలి. అది అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేస్తున్నాను. కొంచెం అవన్నీ కలిపిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ నెక్స్ట్ వేస్తే ఇంకా బాగా పడుతుంది అని చెప్పి వేసాను. అదేం కాదండి, అల్లం చిన్నులపాయ పేస్ట్ <laughs> మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. సో వేసేటప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ ఫ్రెష్ వేసుకోండి, చాలా బాగుంటుంది. సో అంతా బాగా అలా ముక్కకు ప్రతి ముక్కకు పట్టించి అలా ముక్కకు సర్దుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బాగా మ్యారినేట్ అవుతుంది, చాలా టేస్ట్గా కూడా బాగుంటుంది, పీస్ కూడా సాఫ్ట్గా ఉడుకుతుంది. సో ఇది పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు రైస్ చూసేద్దాము. నేను బాస్మతి రైస్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. అచ్చంగా బాస్మతి రైస్తోనే చేశాను. సో బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాం అనగా ముందు నానబెట్టేసుకోవాలి రైస్. సో చూసారా, మనం ఫ్రిడ్జ్లో పెట్టేసాను. అది 1 అవర్ తర్వాత అండి. చూసారా అలాగ పడుతుంది. దాన్ని మనం ఇప్పుడు మీడియం సైజులో పెట్టుకొని హీట్ చేసుకుంటూ మీడియం సైజులో కుక్ చేసుకోవాలన్నమాట. చక్కగా పీస్ నిదానంగా ఉడుకుతుంది. మనం వాటర్ వేయం కాబట్టి ఆ ఆయిల్కి, ఆ స్పైసెస్కి, ఆ చికెన్లో వచ్చే వాటర్కి ఉడుకుతుంది. సో మళ్ళీ పుదీనా, కొత్తిమీర కూడా వేసి మనం కుక్ చేయాలండి. మనం రైస్లో కూడా వేస్తాం, కానీ పుదీనా బిర్యానీ కూడా ఈ దమ్ముకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ చికెన్ దమ్మే కాబట్టి దీనికి కూడా అన్నీ పట్టాలి కాబట్టి సో పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకొని చక్కగా నిదానంగా మీడియం సైజులో వండుకోవాలి. చక్కగా పీస్ నిదానంగా చక్కగా ఉడుకుతుంది అనమాట. చూసారా, ఆ విధంగా ఆయిల్ అంతా పైకి తేలే వరకు చక్కగా తిప్పుకుంటా నిదానంగా వండుకోవాలి. సో స్లోగా మూత పెట్టేసుకొని నిదానంగా వండేసుకుందాం, బాగుంటుంది. ఆ విధంగా వండుకుంటే చూసారా ఆయిల్ అంతా పైకి తేలి చక్కగా పీస్ కూడా ఎక్కడగా విడలేదు, చక్కగా పీస్ పీస్గా ఉంది. సో ఆ విధంగా కుక్ చేసేసుకుందాము. అప్పుడు మనకి చికెన్ దమ్ము కావాల్సిన కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఆ విధంగా అయితే సరిపోతుంది. మేము స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి సో ఆ స్పైసీగా చేశాను. ఇప్పుడు అది అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నాన్ స్టిక్ బిర్యానీ పాట్ పెడుతున్నాను. సో బిర్యానీ పాట్లో నేను ఫస్ట్ టైం వండుతున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు వండలేదు, ఎప్పుడు డేక్షాలోనే వండుతాను. ఫస్ట్ టైం నేను న్యూ ఇయర్కి ఇంకా ఈ బిర్యానీ పాట్లో వండాలని చెప్పి నేను అప్పటి నుంచి ఓపెన్ చేయలేదన్నమాట. యాక్చువల్గా నేను కొత్త వస్తువులు అయ్యి తొందరగా ఓపెన్ చేయను, దాచుకోవడం ఇష్టం. ఒక రకంగా చెప్పాలంటే దీన్ని 6 మంత్స్లోనే ఓపెన్ చేసాను. మా ఫ్యామిలీ వరకు నేను బిర్యానీ ఎక్కువ వండుతాను కాబట్టి సో నాకు ప్లాన్ చేసి మరీ ఇచ్చారనమాట మా చిన్నాన్న, మా ఫ్యామిలీ వరకు వండుకోవడానికి. సో సన్ఫ్లవర్ ఆయిల్ ఒక్క గంట యాడ్ చేయండి. ఆల్రెడీ కర్రీలో ఆయిల్ ఉంది కాబట్టి చూసుకొని మనం తినేదాన్ని బట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. బిర్యానీకి ఎప్పుడు నెయ్యి టేస్ట్ అండి. అది మా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న స్వచ్ఛమైన నెయ్యి. సో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేయండి. తర్వాత దించే ముందు ఒక 2 స్పూన్లు వేసుకుంటే ఆ దమ్ముకి చక్కగా అలాగ తింటుంటే రైస్ మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. సో అలాగా ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, మొత్తం ఏముంటాయి, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, లవంగ, బిర్యానీ ఆకు, సో ఇంకా షాజీరా, జాపత్రి అవన్నీ ఉంటాయి కదండి. అవన్నీ మనం తినేదాన్ని బట్టి ఒక రెండు రెండు, ఒక రెండు రెండు యాడ్ చేసుకుంటూ రావాలి. ఎప్పుడు బిర్యానీలో టేస్టీ సాల్ట్ యాడ్ చేయబకండి, అది పిల్లల హెల్త్కి మంచిది కాదు. మనకి బిర్యానీ స్పైసెస్లో టేస్టీ సాల్ట్ ఇస్తారు. సో ఎప్పుడు అది వేయకూడదండి, మనం వేసుకునే దాన్ని బట్టి అలా టేస్ట్ వచ్చేస్తుంది. సో అవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. సో మనం కర్రీలో కూడా కొంచెం బిర్యానీ ఆకు వేసాను. సో ఇప్పుడు కూడా రైస్లో కూడా బిర్యానీ ఆకులు 2 వేసుకోవాలి.
సో ఇవన్నీ వేగాయి కదా, ఇప్పుడు కొంచెం షాజీరా వేద్దాము.
షాజీరా వేసాను.
తర్వాత మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకు అన్ని స్పైసెస్ అన్నీ వేయాలన్నమాట.
అవన్నీ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో స్లోగా మీడియం సైజులో, హైలో ఎప్పుడు పెట్టకండి, అవన్నీ మాడిపోతాయి. చక్కగా మీడియం సైజులో పెట్టుకొని ఆ స్పైసెస్ అన్నీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా స్పైసెస్ అన్నీ మీడియం సైజులో పెట్టుకొని ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటా వేపుకోవాలన్నమాట. సో నాన్ స్టిక్ కాబట్టి చక్కగా వస్తుంది. అదే డేక్ష అయితే అన్నీ అతుక్కుపోతూ ఉంటాయి, కానీ దీంట్లో మాత్రం చక్కగా అలాగా ఫ్రీగా అతుక్కోకుండా వేగుతున్నాయి అనమాట. సో మేము స్పైసీగా తింటాం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ కట్ చేశాను, ఒక 5-6 కట్ చేశాను. మనం తినే స్పైసీని బట్టి ఉంటుంది. నేనైతే ఒక 5 కట్ చేశాను, చీలికి పెట్టుకున్నాను, లేకపోతే పేలిపోయి మొహం మీద పడతాయి కాబట్టి అలాగ నిలువుగా చీల్చుకుంటే సరిపోతుంది. ఫస్ట్ పచ్చిమిర్చి వేగిన తర్వాత 2 ఆనియన్స్ నిలువుగా కట్ చేసి అవి కూడా వేసుకొని వేయించుకోవాలి దోరగా. చాలామంది బ్రౌన్ ఆనియన్స్ అని చెప్పి వేపుకొని పక్కన పెట్టుకుంటారు. నేనైతే అవన్నీ ఏం చేయనండి. నేను ఎప్పుడు చేసినా ఇలాగే సింపుల్గా ఈ టేస్టీగా ఈజీగా అయిపోయేలాగా ఇలాగే చేస్తాను. సో ఆనియన్స్ కూడా ఫ్రై అవుతున్నాయి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. అలాగ నిదానంగా మీడియం సైజులో వేపుకోవాలన్నమాట, మాడకుండా. సో 2 టమాటా యాడ్ చేశాను కొంచెం, అవి కూడా ఒక్కొక్కటి వేపుకుంటా నిదానంగా యాడ్ చేసుకోవాలి. మసాలా అంత వేగితే రైస్ అంత టేస్ట్ వస్తుంది. కొంచెం రైస్ మిగిలినా కూడా చద్ది పడిపోవడం అలా ఏం ఉండదు అనమాట. సో మనకు మసాలా బాగా వేగాలి, బిర్యానీకి అదే అనమాట టేస్ట్. సో అవన్నీ ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటా నిదానంగా వేపుకుంటా ఉండాలి. సో ఆల్రెడీ కర్రీలో కొంచెం అల్లం చిన్నిపాయ పేస్ట్ వేసాం కాబట్టి ఇక్కడ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అంటే తినే మసాలాని బట్టి కొంతమంది మసాలా ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మేము మీడియంగా తింటాం. సో ఆల్రెడీ అక్కడ ఒక స్పూన్ వేసాను కాబట్టి రైస్కి సరిపడా మాత్రమే వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వేసాను. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ మాత్రం పచ్చి వాసన రాకుండా ఉండేలాగా వేపుకోవాలి. సో అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఎప్పుడు వేపినా డేక్షలు అతుక్కుపోతుంది. కానీ నాన్ స్టిక్లో చాలా ఈజీగా అతుక్కోకుండా చక్కగా వేగుతుంది. చాలా థ్రిల్గా చాలా హ్యాపీగా అనిపించింది నాకు వండుతుంటే. సో పైగా గిఫ్ట్గా రావడం అనేది చాలా బాగుందనమాట. చాలా హ్యాపీగా ఉంది. అందుకే నేను ఇన్నిసార్లు చెప్తున్నాను మీకు. సో తర్వాత కొత్తిమీర పుదీనా కూడా రైస్కి పట్టేలాగా కొత్తిమీర పుదీనా నేను కట్ట కట్ట తీసుకున్నానండి. వాటిని షేర్ చేసుకుంటా వేసుకున్నాను అనమాట. దాంట్లో కొంచెం, మిగతాదంతా దీంట్లో. సో అవి కూడా బాగా వేగాలి. ఆకు మొత్తం చక్కగా నిదానంగా మీడియం సైజులో పెట్టుకొని వేపుతూ ఉండాలి. చాలా బాగా వచ్చింది అసలు, అతుక్కోకుండా మాడకుండా. సో బాగుంది బిర్యానీ పాట్. అది మాత్రం ఇప్పుడు నాకు వండిన దాన్ని బట్టి చూస్తుంటే ఖచ్చితంగా 1 కేజీ చికెన్ 1 కేజీ రైస్ ఉడికింది. నేను ఎంతవరకు వచ్చిద్దో అన్నట్టుగా శాంపిల్ కోసం ఒక అర కేజీ రైసే వండాను. కానీ చాలా ప్లేస్ మిగిలింది. సో దాన్ని బట్టి నాకు కేజీ చికెన్ కేజీ రైస్ చక్కగా కొంచెం ఖాళీగా గ్యాప్తో ఫ్రీగా ఉడికిద్ది అనమాట. సో 2 పూటలకు మా ఫ్యామిలీకి సరిపోతుంది. నేను ఇప్పుడు చేసింది మాత్రం ఒక పూటకే. ఆ మసాలా వేగిన తర్వాత ఒక గ్లాస్ పాలు పోసాను. యాక్చువల్గా పెరిగేసుకుంటారు, నేను ఆల్రెడీ కర్రీలో పెరిగేసాను కాబట్టి పాలేస్తున్నా. పాలు పెరుగు రెండు వేయచ్చు, లేదంటే పాలు ఒకటి వేయచ్చు, లేదంటే పెరుగు వేయచ్చు. సో నేను ఒక్క పాలే వేసాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసాను, వాటికి పట్టాలి కదా ఉల్లిపాయలకి టమాటాలకి. సో అవన్నీ వేసి పాలు బాగా మరిగిపోయి చిక్కబడిపోయి దగ్గరికి వచ్చేలాగా బాగా వేయించాలి. చూసారా, కొంచెం దగ్గరికి వచ్చేసింది. ఇంకొంచెం దగ్గరికి వస్తే మసాలా బాగా వేగితేనే టేస్ట్గా ఉంటుంది. సో ఆ పాలు మసాలా అంతా బాగా వేగిపోయి ఆయిల్ మనకి కొంచెం పైకి తేలాలన్నమాట. అప్పుడు మసాలా అంతా బాగా వేగినట్టు. సో ఆ విధంగా మనం మూత పెట్టుకుంటా సిమ్లో పెట్టుకుంటా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటా అలాగా ఫ్రై చేయాలన్నమాట. సో నేను చూసారా అలా చేస్తున్నాను, ఆ విధంగా చక్కగా చేయాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేయాలన్నమాట. ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా దమ్మే చేస్తామండి. నేను కర్రీ కానీ కట్టా కానీ ఇవేం చేయను అనమాట. అలాగా చికెన్ పీస్ ఎక్కువ క్వాంటిటీతో చేసుకొని అలా తినేస్తామన్నమాట. చాలా బాగుంటుంది. సో మసాలా అంతా బాగా వేగింది. నేను రైస్ ఆ లోటా తీసుకున్నా కాబట్టి, నానబెట్టాను కాబట్టి కరెక్ట్గా ఆ లోటా వాటరే వేస్తున్నాను. కరెక్ట్గా అంత లోటా వేస్తే సరిపోతుంది. చూసారా, మసాలా అంతా బ్రౌన్ కలర్ చక్కగా వేగింది కదా, ఆ కలర్లోకి రావాలన్నమాట.
సో వాటర్ వేసినాక అంతా కలవబెట్టి ఆల్రెడీ కర్రీలో ఉప్పు వేసాము, వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాము. ఇప్పుడు మనం ఎసరు పోసాం కాబట్టి ఇంకొంచెం గళ్ళుప్పు వేద్దాము. తెలిసిపోతుంది ఎంత వేసుకోవాలి ఏంటనేది. ఫస్ట్ కొంచెం వేసుకోండి, తర్వాత చూసిన తర్వాత చాలపోతే అప్పుడు అడ్జస్ట్ చేసుకుందాము. ఎక్కువైతే తినలే కానీ తక్కువైనా తినొచ్చు కానీ. సో ఆ విధంగా నేను చూస్తున్నాను సరిపోయిందా లేదా అని చెప్పి. సో నాకు మాత్రం చక్కగా సరిపోయిందనమాట. ఉప్పు చాలా బాగా కరెక్ట్గా నేను ఉప్పులు అవి ఒక్కసారిగా వేస్తాను, రెండోసారి వేయను, అదే సరిపోతుంది. నాకు ఆ చెయ్యి వాటం అలవాటు అయిపోయిందన్నమాట. సో రైస్ కూడా నానబెట్టేశాను కదా, చూసారా బాస్మతి రైస్ వాటర్ అంతా శుభ్రంగా ఉంచేసి ఎసరు తెరులుతుంది. సో ఆ రైస్ని మొత్తం మనం ఎసరులో వేసేద్దాము. సో ఆ విధంగా మొత్తం వేసేసుకోవాలి. వండే ముందు నానబెట్టుకుంటే చాలండి, ఎక్కువసేపు నానితే మళ్ళీ బాస్మతి రైస్ ఇరిగిపోతాయి అన్నమాట. ఇంకా మనకి తింటున్నప్పుడు అంత ఇరిగిపోతే బాగోదు కదా, మామూలు రైస్ లాగే ఉంటుంది. సో మనం ఎప్పుడైతే స్టార్ట్ చేద్దాం అనుకున్నామో అప్పుడు నానబెట్టుకుంటే రైస్ సరిపోతుంది. సో ఆ విధంగా ఎసరు వేసాను. 50% ఉడికిందండి ఆ విధంగా, చూసారా ఆ విధంగా 50% ఉడికింది. ఇంకొంచెం ఒక 20% ఉడికిన తర్వాత మనం చికెన్ దమ్ము కలుపుకుంటే సరిపోతుంది. సో ఆ విధంగా చక్కగా ఉడకనిద్దాము. 70% ఉడికింది చూసారా, ఆ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ చికెన్ దమ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఆ చికెన్ దమ్ మసాలా, ఆ ఆయిల్ ఫ్లేవర్ అంతా రైస్కి పట్టాలి కాబట్టి 70% ఉడికిన తర్వాత ఆ చికెన్ మొత్తాన్ని రైస్లో డ్రాప్ చేసుకుందాము. సో ఆ విధంగా డ్రాప్ చేసుకొని ఒకసారి కలవ పెట్టుకొని మళ్ళీ మీడియం సైజులో మూత పెట్టుకుంటే చక్కగా ఆ ఫ్లేవర్కి, ఆ ఆయిల్కి, ఆ కొంచెం ఆ ఎసరికి చక్కగా మగ్గుతుంది తొనగకుండా. సో ఆ విధంగా నేను ఎలా పెట్టాను అలాగా చాలామంది రైస్ విడిగా వండి చికెన్ మీద అలా వేస్తారు. ఇలా అయితే మనకి ఈజీ ప్రాసెస్లో చక్కగా తొందరగా అయిపోతుందండి. ఈ విధంగా try చేయండి. చూసారా ఆ విధంగా అయిపోయింది రైస్. 90% దాకా ఉడికిపోయింది చక్కగా. ఇంకా లాస్ట్ 10 మినిట్స్ మనకి ఉందనగా కొంచెం పుదీనా పైన ఫ్లేవర్ కోసం, తర్వాత కొత్తిమీర, ఒక స్పూను నెయ్యి మళ్ళీ పైన వేసుకుంటే బాగుంటుంది. బిర్యానీలో ఎప్పుడు కలర్స్ వాడకూడదు, ఫుడ్ కలర్స్ అవి హెల్త్కు మంచిది కాదు. మనం వేసిన స్పైసెస్కి చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది. సో ఎప్పుడు కానీ ఫుడ్ కలర్స్ యాడ్ చేయకూడదండి. నేనైతే అస్సలు యాడ్ చేయను. ఆ విధంగా వేసుకుంటే ఇంకొక 10 మినిట్స్ ఉంది, అలా లిడ్ పెట్టేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది. చూసారా ఏ విధంగా వచ్చిందో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Bye bye.